శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. జయ గురుదేవ దత్త. ఒక్క రోజులో 7 వారముల పేర్లు, అదే విధముగా వారంకు రోజులు కూడా 7. సృష్టిలో స్వతహాగా ఏర్పడిన గ్రహములు కూడా 7 అని చెప్పబడ్డాయి. వారానికి 7 రోజులని అందరికీ తెలుసు. 7 రోజులు పూర్తి అయితేనే వారం రోజులని చెప్పబడ్డాయి. కానీ ప్రతి రోజటి పేరులో వారం చివర చెప్పబడుతున్నాయి. వారం కానిదే దాన్ని ఆదివారం అని సోమవారం అని అనడం ఎందుకు? ఆది రోజు సోమరోజు అనవచ్చు కదా. దీనినే మనము సావధానంగా విచారించాలి. పొద్దున కనబడేవి చీకటి వెలుగులు, సాయంత్రం కనబడేవి వెలుగు చీకట్లు. సూర్యగమన తేజ ఆరంభం నుండి మళ్ళీ మరుసటి రోజు తేజ ఆరంభం వరకు ఒక్క రోజుగా పరిగణించబడి వెలుగులలోని మార్పులను బట్టి ఒక్కొక్క మార్పుకు ఒక్కొక్క రోజు పేరుతో ఊహించబడి 7 మార్పులకు 7 రోజుల పేర్లు పూర్తిగా కావస్తుంది. కాబట్టి 7 రోజులు పూర్తి అయినందువల్లనే ఆ పూర్తయిన రోజుకు వారంగా మొదటి వారముగా పరిగణించబడి ఆ రోజును రవివారం అని కానీ ఆదివారం అని కానీ చెప్పబడుతూ స్థిరమైపోయింది. అయితే ఈ 7 సూర్య తేజ మార్పుల గురించి తెలుపుకుందాం. ప్రొద్దున చీకటి తొలగి ఆకాశంన ఆరంభమయ్యే వెలుగుతో మొదలవుతుంది. కానీ భూమిపైన ఇంకా చీకటే ఉంటుంది. అదే మార్పు ఆకాశమంతా నిండి భూమిపై వెలుగు పడే వరకు గల సమయాన్ని దాన్ని రోజుకు ఆరంభం రోజు కాబట్టి అదే ఆది కాబట్టి దాన్ని ఆది రోజు అని కానీ రవి రోజు అని కానీ చెప్పబడేటువంటి అయింది. తర్వాత భూమిపై పూర్తిగా చీకటి తొలగి ఎప్పుడైతే ఆ వెలుగు ఆకాశం నుండి భూమిపై ఆవరిస్తుందో ప్రకృతి ఆహ్లాద ఆనందమయమై ఎండాకాలము చంద్రుని వెన్నెల్లాగా పొద్దున పూట హాయిని పొందుతాం, స్వచ్ఛమైన గాలిని ఆస్వాదిస్తుంటాము. ఇది రెండో మార్పు, అనగా అది రెండో రోజుగా పరిగణించి దాన్ని చంద్ర రోజుగా సోమ రోజుగా పేరు పెట్టబడిందని చెప్పవచ్చు. భూమిపై పూర్తి వెలుగు ఆవరించిన తర్వాత ఆకాశంలో ఎరుపు వర్ణం చోటు చేసుకుంటుంది. ఆ అరుణ సమయ మూడవ మార్పు కలిగినందువల్ల దాన్ని మంగళ లేక కుజ రోజుగా పేర్లు పెట్టబడింది. ఎందుకంటే ఆ కుజుని వర్ణము ఎరుపు రంగులోనే ఉంటుంది కాబట్టి దానిని మంగళ రోజు అని అనేటువంటి వాళ్ళైనారు. ఆ ఎరుపు కాంతి మెల్లిగా తొలగి తర్వాత బాలసూర్యుడు వస్తాడు. అతనిని మనం కళ్ళతో ఎంతసేపైనా చూడగలం. పూర్ణచంద్రుడు ఉదయించినట్టుగా మనకు కనబడతాడు ఆ సూర్యుడు.
లేత లేత కిరణాలతోటి మొదలై తీక్షణం వరకు గల సమయాన్ని నాలుగవ మార్పుగా ఉంచి దాన్ని నాలుగవ రోజుగా అంటే బుధ రోజుని పిలుస్తారు. ఎందుకంటే చంద్రుని కొడుకు బుధుడు కాబట్టి బాల రూపం లోపల ఉండేటువంటి వాడు అవుతున్నాడు. దానికి బుధ రోజుగా చెప్పబడేటువంటి అయింది. దాని తర్వాత ఐదవ మార్పు, సూర్యుడు కిరణాలు పెరిగినంతనే సూర్యుడు గురు రూపం అవుతాడు. ప్రాతకాలము బ్రహ్మరూపము, మధ్యాహ్నము శివరూపము, సాయంత్రం విష్ణు రూపం పొంది సూర్యుడు లీనమవుతాడు. కాబట్టి అది గురు రూపము కాబట్టి గురు రోజు అని తెలుసుకోవచ్చు. తర్వాత సాయంత్రం నుండి వెలుగు తగ్గి చీకటి మొదలవుతుంది. అంటే రాక్షసుల బలం పెరుగుతుంది కాబట్టి రాక్షసుల గురువు శుక్రాచార్యుడు కాబట్టి అతని పేర ఆ యొక్క కాలంను శుక్రవారం, శుక్రరోజు అని పిలిచేటువంటి పిలువబడ్డది. చివరికి రాత్రి 12 నుండి కారు చీకటి రూపం తెల్లవారులు ఉంటుంది కాబట్టి చీకటి అనగా నలుపు రూపము, అది శనేశ్వరుని నలుపు. అందుకే ఆ సమయకాలమును శని రోజు అని, శని దినము అని చెప్పవచ్చు. ఈ విధంగా 7 రోజులు 7 మార్పులుగా 7 వారాలుగా మార్పులు చెందింది కాబట్టి వెలుగు ఆరంభం, చీకటి తొలగటం, మళ్ళీ 7 వారాలుగా నిరంతరంగా సాగటం వలన దానికి 7 వారాలుగా పేరు పెట్టబడింది. ఒక్క రోజులోనే 7 మార్పులు 7 రోజులుగా జరిగినట్టుగా నిర్ధారించి వారమైనట్టుగా ప్రకటించినందువల్లనే మొదటి రోజు పూర్తి కాగానే ఆ వారంను 7 రోజులు పూర్తయినందువల్ల వారమని నిర్ధారించి రవివారము లేక ఆదివారం అని పేరు పెట్టేటువంటి వాడిని. ఈ విధంగా 7 రోజులకు 7 గ్రహాల పేర్లతో 7 రోజులకు 7 వారాలుగా పేర్లు పెట్టబడేటువంటి అయింది. ఈ 7 రోజులు 7 వారాల మధ్యనే మనిషి జీవితం సాగుతూనే ఉంటుంది. ఆ యొక్క 7 గ్రహాల వల్లనే జీవితం, మనిషి సౌభాగ్యం కానీ, ఆయు సంపద కానీ, అతని యొక్క వయసు అంతా కూడా, ప్రాణం అంతా కూడా అందులోనే ఉండి పెరిగేటువంటిది అవుతుంది. మనిషి జీవితం ఎన్ని ఏళ్ళు వచ్చినప్పటికీ కూడా ఈ 7 గ్రహాల మధ్య 7 రోజుల మధ్య కాలం గడిచిపోతుంటుంది. కాలం ఆరంభమైనప్పటి నుంచి కూడా అనంతమైన కాలం సాగుతూనే ఉన్నది. విశ్వంలోని అతని యొక్క భగవంతుని విశ్వంలోని అద్భుతం ఇదే ఉండేటువంటిది తెలుసుకోవాల్సి ఉంటాం మనకు. దీనిని మనం నిరంతరంగా దృష్టిలో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇదే మన జీవిత రహస్యం. జయ గురుదేవ దత్త.